ఇదేంటి ఇలా ఏంటిది? ఈ పిక్ కనిపిస్తుంది మనకి ఇప్పుడు. చెయ్యి ఎవరిది? ఎవరిదా చెయ్యి? ఏంటది? రంగేసినట్టుగా ఉంది, ఎర్రగా ఉంది. అమ్మో, ఏంటి ఇదేంటి? కంది పచ్చడి ఏంటి ఇదేంటి ఇప్పుడు మనకి? అలాగే ఇదేంటి గ్రీన్గా కూడా కనిపిస్తుంది మనకి. గ్రీన్ ఏంటి? అయ్యయ్యో, మనం అనుకుంటున్నదేంటి, వస్తున్నదేంటి? పొరపాటున పెట్టా అనుకుంటున్నారా? లేదండి, నేను కూడా అదే అనుకుంటున్నాను, ఏంటి గ్రీన్గా ఉంది అని. అవునండి, గుర్తొచ్చింది. అంటే చేతులు ఎర్రగా ఉన్నాయి అంటే పండే ఆకు ఏంటది? గోరింటాకు కదా. గోరింటాకి ఈ కంది పచ్చడికి మరి అవినాభావ సంబంధం ఉంది కదా. అది ఎలాగంటే చెప్పండి, ఎందుకని మనం అట్లా అనుకుంటున్నాం చెప్తారా? ఏం లేదండి, మనం చిన్నప్పుడు గోరింటాకు పెట్టుకుని రెండు పండగలు చేసుకునే వాళ్ళం, గుర్తుందా? మనం గోరింటాకు కోసుకొస్తే అమ్మ రుబ్బి మన చేతికి పెట్టేది. ముందుగా రెడీ చేసుకుని రెండు పచ్చళ్ళు తెల్లవారుజామున ఇంత నెయ్యేసి మనకి పెట్టేది. ఆ గోరింటాకు తీసేసినాక చక్కగా మొహం కడుక్కుని చేస్తే స్నానం చేసేవాళ్ళం, లేకపోతే లేదు. ఆ పాట అన్నంలో ఇంత నెయ్యేసి కంది పచ్చడి, గోంగూర పచ్చడి వేసి పెట్టేది కదా. అవి ఏ పండుగలండి? ఏం పండుగలు గుర్తొచ్చిందా? ఏంటది? ఉండ్రాళ్ళ దద్ది, అట్ల దద్ది. అందుకనే పెట్టానండి, గుర్తు చేద్దాం మనకని. ఇప్పుడు మనం అది ఆ కంది పచ్చడి కమ్మగా రోట్లో చేసినట్టుగా ఎలా చేసుకుందామో చూద్దామా? అది ఇప్పుడు ముందుగా మనం కందిపప్పు తీసుకుందాము. కందిపప్పు మామూలుగా మనం బియ్యము కొలుచుకుంటాము, పావు డబ్బా, అర డబ్బా, డబ్బా అలా అనుకుంటూ ఉంటాము. పావు సేరు, అర్ధ సేరు, సేరు అని అలా కొలుచుకుంటాం కదా. పాల డబ్బా అని ఒక డబ్బా అంటారు. 4 డబ్బాలు అయితే ఒక సేరు అని లెక్క కదా మనకి మామూలుగా కొలుచుకోవటాల్లో. అలాగే ఆ పాల డబ్బాలో అంటే పావు సేరులో సగం తీసుకున్నాం ఇవాళ, అర్ధ పావు అనమాట. అర్ధ పావు కందిపప్పు తీసుకున్నాము. పక్కన ఏం పెట్టాను, ఏం పెడుతున్నాను? మిరపకాయలు, ఎండు మిరపకాయలు పెట్టుకుంటున్నాం. ఈ మాత్రంగా పడతాయి చిన్న కాయలైతే, పెద్దవైతే తగ్గించుకోండి. కారం ఎక్కువ ఉంటే కూడా తగ్గించండి. ఇలా ఇలా ఇంత పప్పు తీసుకోవాలి. ఇంత పప్పుకి అన్ని మిరపకాయలు కావాలి. చూడటానికి మిరపకాయలు ఎక్కువగా కనిపిస్తుంది కానీ కారము అనిపించదు, కారం బాగుంటుంది. మరి చప్పగా చేయకూడదండి ఈ పచ్చడి. ఈ పచ్చడి ఒకటి, పెసర పచ్చడి ఒకటి కొంచెం స్పైసీగానే చేసుకోవాలి. అలాగని ఎర్రగా కారంగా, ఉప్పుగా, ఉప్పు ఎక్కువగా, ఉప్పు కషాయంలాగా అలా చేసుకోకూడదు అనమాట.
సరే, మరి ముందుగా మనం దీనికి కావాల్సినటువంటి మిరపకాయల్ని మనం తొడిమిలు తీసి పెట్టుకుని తుంచుకుని రెడీ చేసుకుందాం. మామూలుగా వంటలు చేసేవాళ్ళు తెలుస్తుంది దేనికి ఎంత కారం పడుతుంది, ఎంత ఉప్పు పడుతుంది అనేది కదా. సో అలా చూసుకోండి. నేనైతే కొలతలతో చూపించట్లేదు, సుమారుగా వేస్తున్నాను. అదిగో చూస్తున్నారు కదా, అలా ఆ మాత్రం వేయచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళంటే ఇప్పుడు నేను చూపించినటువంటి ఉప్పుని స్పూన్లో ఎంత వస్తుందో చూసుకోండి. బహుశా 2 స్పూన్లు వస్తుందేమో అనిపిస్తుంది నాకు, అంతే 2 స్పూన్లు వస్తుంది. ఓకే, అలా మిరపకాయలు, ఉప్పు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, అంతే 2 స్పూన్లు వస్తుంది, అంతకన్నా రాదు టీ స్పూన్లతో కదా. అలాగే ఆ తర్వాత మనం జీలకర్ర కావాలి, జీలకర్ర దగ్గర పెట్టుకుందాం. ఆ జీలకర్ర ఆ స్పూన్తో, ఆ చిన్న స్పూన్ ఉంది కదా అందులో దాన్ని వేసుకోవాలి. లోతుగానే ఉంది, బాగానే పడుతుంది. మన టేబుల్ స్పూన్తో అయితే ఒక స్పూన్ వస్తుందేమో. ఓకేనా, 3 వంతులు కానీ ఒక స్పూన్ కానీ వేసుకోవాలి. తర్వాత ఇంగువ ఇంకా నేను సీల్ తీయలేదు, కొత్త ప్యాకెట్ అండి. ఆ డబ్బా దాంతో పాటే వచ్చింది, దాంట్లో పొయ్యాలి, నేను పోస్తాను తర్వాత. అలాగే ఇంగువతో పాటు ఇక్కడ ఏం పెట్టుకున్నాం మనం, వెల్లుల్లిపాయలు పెట్టుకున్నాం కదా. వెల్లుల్లిపాయలు కానీ ఇంగువ కానీ ఏదో ఒకటి వేసుకుంటే బాగుంటుంది కమ్మగా. లేదు అలవాటు ఉన్న వాళ్ళు రెండు మేము వేసుకున్నా కూడా మాకు నచ్చుతుంది, మేము తినగలము అనుకునేవాళ్ళు రెండు తినండి. కొంతమంది ఇంగువ తింటారు, కొంతమంది వెల్లుల్లిపాయలు తింటారు. ఇంగువ తినేవాళ్ళు వెల్లుల్లిపాయలు తినరు, వెల్లుల్లిపాయలు తినేవాళ్ళు ఇంగువ తినరు. లేదు రెండు తినేవాళ్ళు ఉంటే ఉండొచ్చు కదా. జొహకో రుచి అంటారు కదా, మనిషికో బుద్ధి జొహకో రుచి అంటారు. సో ఎవరి రుచి వాళ్ళకి అట్లా ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు ఎవరు ఏం వేసుకుంటారో అది వేసుకోండి, ఇంగువ కానీ వెల్లుల్లిపాయ కానీ లేదా రెండు కానీ. ఓకేనా. మొత్తానికి మనం ముందుగా పెట్టుకోవాల్సింది ఏంటిది, మిగతా అన్నీ ఈజీయే. కొంచెం కష్టపడేదల్లా మనం ఈ కందిపప్పు కోసమే కష్టపడతాం. మనం ఏం కష్టపడతాము అంటే ముందు స్టవ్ వెలిగించుకోవాలి. మంచి కందిపప్పుని తెచ్చుకోండి, బాగు చేసిన కందిపప్పుని, ఎందుకంటే మనం ఇక్కడ కడగట్లేదు కూడాను కదా. సరే, ఏమన్నా ఉంటే అందులో బాగు చేసింది అయినా కూడా మనకు తెలియకుండా బ్యాక్టీరియా అవి పోతాయి కదా. పోవాలంటే ఏం చేయాలి, ఉంటే కనుక ఇలా మనం వేయించుకుంటూ ఉంటాం వేటినైనా కదా, అలా వేయించుకుంటాము. అంతేకాదు కొంచెం ఎర్రదనం కోసం వేయిస్తాం అనమాట. మనం పచ్చిదనం పోయి ఎర్రగా ఉంటే కమ్మగా ఉంటుంది. వేయించి కందిపప్పు పప్పు ముద్దపప్పు వండుకుంటాం, బాగుంటుంది సరా. అలాగే ఇది కూడా కందిపప్పు కూడా వేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎంత కమ్మటి వాసన వస్తుందో అదిగో. అప్పుడే బద్దల్లో తేడా ఉంటుంది కదా, చిన్న పెద్ద బద్దలు ఉంటాయి కదా. ఆ చిన్న బద్దలు కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి. ఇట్లా కంటిన్యూ కలుపుతుంటేనే ఆ చిన్న చిన్నవన్నీ నల్లబడుతున్నాయి అప్పుడే. అంటే ఏంటి, వేగిపోతుంది అనమాట. ఈ పెద్ద బద్దలు కూడా వేగుడికి వచ్చినాయి, దోరగా వస్తున్నాయి. సరే వచ్చి స్టవ్ ఆర్పేద్దాము. ఆర్పేసి వేగక్కర్లేదు మిరపకాయలు. ఇప్పుడు మనం వేయించింది కూడా నూనె కానీ ఏమి వేయలేదు, ఉట్టి బూలిముకుడు పెట్టుకున్నాం. బూలిముకుడు కానీ గిన్నె కానీ కొంచెం మందంగా పెట్టుకుని అలా వేయించుకుని ఎర్రగా వేగినాక, అంటే మరీ ఎర్రగా వద్దు నల్లబడిపోతాయి మళ్ళీ, దోరగా వేగినాక అంటే కొంచెం ఎర్రబడుతోంది ఎర్రవాగా వస్తుంది అనుకున్నప్పుడు తీసేసి మనం పక్కన పెట్టుకున్నటువంటి మిరపకాయలు ఉప్పు వేసుకోవాలి. ఇవి వేయించక్కర్లేదు మిరపకాయలు, స్టవ్ తీసేసినాక ఊరికే ఆ గిన్నెలో వేస్తున్నాం. ఓకేనా.
ఇప్పుడు మనము వీటిని ఏం చేయాలంటే మనం మిక్సీలో వేసుకుంటాం కదా, మిక్సీ పట్టడానికి మిక్సీలో పెడదాం. అయితే ఈలోగా మిక్సీలో అంటే దీంట్లో నీళ్లు పోయాలి. ఇది పొడి పొడిగా ఉంది కదా బూలి ముగ్గురు, దీన్ని మళ్ళీ వేరే దానికి వాడుకోవచ్చు కదా మనం, వేరే పిండి వంటకు కానీ లేదా కూర తిరమతకు కానీ దేనికైనా వాడుకోవచ్చు కనుక మనము నీళ్లు ఇందులో పోయొద్దు. ఓకేనా? నీళ్లు పోయొద్దు ఇందులో. తర్వాత మనం దీన్ని మిక్సీలో వేసుకుందాము. మిక్సీలో వేసుకుని మనం ఎన్ని నీళ్లు పోయదలుచుకున్నామో అది ఒక గ్లాస్ పట్టుకున్నా కదా, ఆ గ్లాసులో సగము పోద్దాం. ఓకే, అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, దీన్ని మిక్సీ జార్లో పోసుకుందాం. తీసుకొద్దాము, పోద్దాం. పోసాను. పోసి ఇప్పుడు ఇవి మునిగేదాకా ఆ గ్లాసులో నీళ్లు సరిపోతాయి, సగం సగం వరకే. గ్లాసులో మనం తెచ్చుకున్న గ్లాసులో సగం నీళ్లు మాత్రమే ఇందులో పోసుకోవాలి. ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇదేంటి నీళ్లు పోయటం ఏంటి అనుకుంటున్నారా? అలా నానాలండి. ఎందుకంటే మనం ఆ రోజుల్లో రుబ్బుకునేవాళ్ళం రోట్లో. రోట్లో ఏం చేసేవాళ్ళం, రుబ్బుతూ కొంచెం కొంచెం నీళ్లు పోసుకుని మన పెద్దవాళ్ళు కానీ మనం కానీ అట్లా చేస్తూ ఉండేవాళ్ళం కదా. అలా నాని ఆ టైము దానికి సరిపోయేది, బాగుండేది. కానీ ఇప్పుడు మిక్సీ ఏంటి, మనం అయ్యంగానే పొడి పొడిగా వచ్చేస్తుంది. అంటే నానదు కదా, నానకపోతే ఏమవుతుంది, విరవిరలాడుతున్నట్టుగా పొడి పొడిగా ఉంటే కట్టు కట్టుగా ఉంటుంది. వాటికి టేస్ట్ కూడా వేరేగా ఉంటుంది. మనం రుబ్బిన టేస్ట్ రాదు. రుబ్బిన టేస్ట్ రావాలి అంటే మనం అనుకున్నటువంటి ఆ అర గ్లాసు నీళ్లు పోసాం. చూసారా, అమ్మో ఇన్ని నీళ్లు పోసారు, జర్రం జారుతుందా ఏంటి డర్బుర్లాగా అనుకుంటున్నారా? అలా ఉండదు, అలా ఏముండదు. చూడండి, కరెక్ట్గా 15 నిమిషాలు మీకోసం ఇప్పుడు టైం పెట్టుకున్నాను. ఆ టైం ప్రకారం అలా వచ్చి చూస్తాను, ఎలా ఉంటుందో చూపిస్తాను. ఓకేనా? అది అలా ఉంచుకుని మూత పెట్టుకోవాలి. అయితే కానీ మినిమం 15 నిమిషాలు ఉండాలండి. ఎందుకని టైం చెప్పానంటే అర్జెన్సీ ఉన్నప్పుడు 15 నిమిషాలు అన్నా ఈ దీనికి పడుతుందని చెప్పటం కోసం. మామూలుగా మనం వేయించుకుని పక్కన పెట్టుకుని ఈ మిక్సీ జార్లో నీళ్లు పోసేసి మనం ఎంత అనుకున్నాం అంత నీళ్లు పోసుకుని పక్కన పెట్టుకుని మిగతా వంట అయిపోయినాక అరగంట అయినా గంట అయినా మనం తర్వాత వచ్చి మిక్సీ వేసుకోవచ్చు. ఓకే, కాకపోతే మినిమం 15 నిమిషాలన్నా నానితే బాగుంటుంది అనమాట. తర్వాత అరగంట పైన నాన్న కూడా పర్వాలేదు, నో ప్రాబ్లం, టేస్ట్ బాగుంటుంది, చక్కగా రుబ్బినట్టే వస్తుంది. అంతకన్నా ఇంకా పులిసేదాకా ఉంచొద్దు, మర్చిపోకండి. ఓకేనా? ఆ నానబెట్టింది మనం మిక్సీ వేసుకోవాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. మనం వంట అయిపోయినాక మిక్సీ వేసుకోవచ్చు. ఓకే, అది ఇప్పుడు మనం దీన్ని తీసుకుని ఏం చేద్దాం, ఏం చేయాలి, మిక్సీ వేసుకోవాలి. మిక్సీలో వేసినాక ఇది 3 వంతులు నలిగిన తర్వాత అప్పుడు మనం మన దగ్గర అట్టే పెట్టుకున్నటువంటి జీలకర్రని వేసుకోవాలి. ఓకే, జీలకర్ర వేసుకుని మళ్ళీ ఒక్కసారి మనం వేసుకున్న ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. సరిపోతుంది. నేను ఇప్పుడు చూపించింది కరెక్ట్గా 99.9% ఎగ్జాక్ట్గా సరిపోతుంది, ఢోకా లేదు. ఓకేనా? అయినా కానీ ఎందుకైనా మంచిదని మీరు వేయటంలో కొలతలతోనో చేతులతోనో వేసిన తేడాలు వస్తాయని నేను మళ్ళీ చెప్తున్నాను. అదిగో మిక్సీ వేసాను, 3 వంతులు అయ్యింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఒక రవ్వ టేస్ట్ చూడాలి, జీలకర్ర వేసుకోవాలి కదా.
అది ముందుగా మనం అనుకున్న జీలకర్ర వేద్దామా? జీలకర్ర వేద్దాము. వేసి తర్వాత మనం కొంచెం చూద్దాం టేస్ట్. మన దగ్గర ఎవరైనా పక్కన ఉంటే వాళ్ళకైనా చూపించవచ్చు, లేదైనా మనమైనా నోట్లో వేసుకుని తెలుస్తుంది. ఇప్పుడు ఏం తెలుస్తుందంటే ఉప్పు ఎక్కువైందా, కారం ఎక్కువైందా అవి తెలుస్తాయి. ఉప్పు తగ్గితే ఒక్క రవ్వ పెసరంతా వేసుకోవచ్చు. కారంగా ఉంటే బాగా ఉప్పు కొంచెం వేస్తే సరిపోతుంది. లేదు ఉప్పే ఎక్కువైంది అనుకోండి, ఇంకొక మిరపకాయ యాడ్ చేసుకుంటాం. ఇప్పుడు మళ్ళీ మిక్సీ వేస్తాం కదా జీలకర్రతో పాటు, దాంతో నలిగిపోతుంది. కానీ సాధ్యమైనంత వరకు ఉప్పుని ఎక్కువ అయ్యేటట్టుగా వేసుకోకండి, ఓకేనా? మీకు తెలుసు కదా రోజువారీ వంటల వాళ్ళకి ఎంత ఉప్పు వేసుకోవాలి, ఎంత కారం వేసుకోవాలి తెలుసు కనుక వాళ్ళు బాగానే వేసుకుంటారు. కొత్తగా వాళ్ళతోనే కొంచెం సమస్య. సరే వాళ్ళు పోనీ నేను చూపించినట్టుగా దాన్ని మీ స్పూన్లు ఎంత అవుతుందో చూసుకోండి. ఇదిగో టేస్ట్ చూస్తున్నాను కొంచెం చూసి, బాగుందండి, చాలా బాగుంది తెలుసు. అసలు ఎంత గుమగుమలాడుతుంది, ఎంత సువాసనగా ఉంది. ఇంకా మనం ఇంగు వేసుకోవాలి, జీలకర్ర నలగాలి. మనం ఇందాక కందిపప్పు వేయిస్తుంటేనే వేయిస్తున్నట్టు మా వాసన వేయించేటి పెట్ట వస్తుంది, మంచి కమ్మటి వాసన. మనం ముద్దపప్పుకి ఎలా వేయించుకుంటాం, వేయించుకున్నప్పుడు వాసన వస్తుంది కదా, అది వస్తుంది కమ్మగా. ఇప్పుడు ఇంకా ఇవన్నీ కలిసేటప్పటికి ఇంకా చాలా బాగుంటుంది. అందరూ పిల్ల పెద్ద, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ముసలివాళ్ళు అందరూ తింటారనమాట. అందరూ చక్కగా హ్యాపీగా తినే పచ్చడి ఇది. పైగా చెప్పే కదా దీంతో మనం పండగలకి తింటామని, ఆడపిల్లలు పండగలు చేసుకుంటారని, రెండు పండగలు కదా అది. సరే మళ్ళా జీలకర్రతో మిక్సీ వేసేసుకున్నాము. చూసారా ఎంత ముద్దగా వచ్చిందో. మీరు మళ్ళా వేసినప్పుడు ఏమన్నా మరీ గట్టిగా ఉందనిపిస్తే ఒక్కరో చల్లుకోండి అంతే నీళ్లు, అంతేగాని మళ్ళీ పొయ్యక్కర్లా, అసలు ఆ నీళ్ళే సరిపోతాయి, ఓకేనా? కావాలంటే ఒక్కరవ చల్లుకోండి. మిక్సీ తిరగట్లేదు మాకు మరీ ఇంత ఇదిగా ఉంటే ఎట్లాగా ఉంటే ఒక్కరవ. అవి చూడండి ఇంగు ఎంత వేస్తున్నాను అంతే, ఆ చెంచాతో, ఆ చిన్న చెంచాతో వేస్తున్నాం ఒక చెంచా. అంటే నేను పైనుంచి వేసేసాను నాకు తెలుసు కనుక, మీరైతే ఆ ప్లాస్టిక్ చెంచా ఉంది జీలకర్ర వేసుకుని చెంచా, దాంతో ఒక చెంచా వేసేసుకోండి, సరేనా? పొడి కనుక ఎక్కువ రాదు, జీలకర్ర అవి గుంటగా ఉంటే ఎక్కువ వస్తాయి కానీ పొడి ఇంతే పడుతుంది, బాగుంటుంది. ఇప్పుడు కమ్మగా ఉంటుంది కలిపేసుకోవటం, ఓకే. కానీ ఇప్పుడు మనం ఈలోగా ఈ పాట కలిపేసుకోవచ్చు, లేదు ఒకసారి వైపర్లో వేసి పెట్టుకుందాం అనుకుంటే వైపర్ వేసుకుని పెట్టుకోవచ్చు, ఓకేనా? అలా కలిపేసుకోవటమే బాగుంది, చాలా బాగా వచ్చిందండి. మనం వేసుకున్నవన్నీ సమపాళల్లో ఉన్నాయి, చాలా బాగుంది, ఓకే. ఇప్పుడు అయిపోయింది. మనం నోరూరించే కమ్మని కంది పచ్చడి రోట్లో రుబ్బినట్టుగా కదా, రోట్లో రుబ్బినట్టుగా రెడీ చేసేసాం కదా. సూపర్ ఉంది. అది మన చిన్నప్పుడు తిన్నట్టుగా ఇంత నెయ్యి వేసుకుని వేడన్లో కానీ చద్దన్నంలో కానీ తింటే ఉంటుంది నా సామిరంగా, సూపర్ డూపర్ కదా. అది అంత వస్తుంది అనమాట. ఒక అర డబ్బా పప్పుకి అంత వస్తుంది. అర డబ్బా అంటే చెప్పే కదా, పాల డబ్బా పావుసేరిది, పావుసేరిలో సగం అర్ధ పావు, అర్ధ పావుకి అంత వస్తుంది. నలుగురు ఐదుగురికి సమృద్ధిగా సరిపోతుంది.
తద్దే అట్ల తద్దే ఆ సమయంలో స్త్రీలు పిల్లలు చక్కగా గోరింటాకు పెట్టుకుంటారు. తెల్లవారుజామున ఈ కంది పచ్చడి, గోంగూర పచ్చడి, నెయ్యి అవి వేసుకుని తింటారు. ఇది మన ఆచారం, మన తెలుగువారి ఆచారం. సరే, టూకీగా ఒకసారి చెప్పేసుకున్నానండి మరొకసారి.
పావు కిలోలో సగం అంటే అర్ధ పావు కందిపప్పు కావాల్సిందన్నమాట. అంటే ఒక పెద్ద మనం కాఫీ పెద్ద గ్లాసు తాగుతాం కదా, ఆ పెద్ద గ్లాసుడు కందిపప్పు దాన్ని వేయించుకోవాలి తీసి పెట్టుకుని. అలాగే వేయించిన తర్వాత ఒక 10-12 పెద్ద మిరపకాయలని తీసుకుని, ఎండు మిరపకాయలని, వాటిని వేయించక్కర్లేదు. వాటిని మళ్ళీ 2 చెంచాల ఉప్పును వేసి మిక్సీ జార్లో వేసి కొద్దిసేపు ఒక అర గ్లాస్ నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. అరగంట నుండి ఒక గంట వరకు కూడా నానచ్చు. మినిమం అయితే పావు గంట. ఎంత నానితే అంత చక్కగా రోట్లో రుబ్బినట్టుగా మంచిగా వస్తుందన్నమాట. ఆ తర్వాత ఒక అరగంట దాటిన తర్వాత లేదా పావు గంట దాటిన తర్వాత మీ వీలుని బట్టి వీలు చేసుకుని మొత్తానికి ఒక గంట లోపల రుబ్బి పెట్టుకుంటే మెత్తగా రుబ్బుకున్నాక చివరిలో ఒక చెంచాడు జీలకర్ర, ఒక చెంచాన్నర ఇంగువ వేసుకోవాలి. మళ్ళొక్కసారి వైపర్లో దాన్ని ఇంకొంచెం మెత్తగా రుబ్బుకుంటే అయిపోయింది. ఇంగువ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, వెల్లుల్లిపాయలు కావాల్సిన వాళ్ళు కూడా వేసుకోవచ్చు. చూసారా? మరి ఆ తర్వాత మీరు కనుక చూస్తే నిజంగా ఆ టేస్ట్ ఎట్టా ఉంటుంది తెలుసా? అమోఘం. అమ్మమ్మ చేసే, అమ్మ అమ్మమ్మలు అదివరకు రోజుల్లో చేసినటువంటి కంది పచ్చడి ఇదే కదా, మనం కూడా చేసుకున్నాం కదా అని అనుకుంటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుంటాను. నాకు సపోర్ట్ ఇవ్వండి. For good videos watch Amma videos Kusuma Kumari J at Kusuma997. Keep watching. Thank you for watching my channel. Bye.